మావ, మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే మాత్రం ఈ రీల్ మాత్రం పక్కా చూడు, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు చిల్డ్రన్స్ హాస్పిటల్ కోసం హైదరాబాద్ నీలోఫర్ దాకా వెళ్లాల్సిన అవసరం లేదు మావ. ఎందుకంటే నీలోఫర్ వైద్యులైన మన డాక్టర్ ప్రదీప్ రావు గారు ఇప్పుడు రామాయంపేటలో అద్భుతమైన equipment and I C U special rooms తో విలాసవంతమైన ప్రదేశంలో శ్రీ రాజరాజేశ్వర చిల్డ్రన్స్ హాస్పిటల్ అయితే కట్టారు. మీ బేబీ వన్ కేజీ పుట్టిందని బాధపడకండి, మన సార్ నైన్ హండ్రెడ్ గ్రామ్స్ పుట్టిన బేబీకి కూడా ట్రీట్మెంట్ చేస్తాడు, చేశాడు కూడా. ఇక్కడ మనకి ప్రతి బుధవారం ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా డాక్టర్ ఓపీ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. అంతేకాక మన డాక్టర్ ప్రదీప్ రావు గారికి అయితే ఫుల్లీ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. అప్పుడే పుట్టిన పిల్లల నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లల వరకు వాంతులు, దగ్గులు, ఎదుగుదల లోపం, పచ్చకామర్లు, తెల్ల కమర్లు ఇలా ఏ సమస్య ఉన్నా బంగారం లెక్క ట్రీట్మెంట్ చేస్తాడు మన సారు, దాంట్లో డౌటే లేదు. అండ్ వీళ్ళు పిల్లల విషయంలో ఎంత పెద్ద ఎమర్జెన్సీస్ కేసెస్ కైనా ట్రీట్మెంట్ చేస్తున్నారు. అలాగే ఫోటోథెరపీ మిషన్ ద్వారా పిల్లలకు ఏ పసకలు ఉన్న ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే క్యూర్ చేస్తున్నారు. గొప్ప హాస్పిటలే. డబ్బులు ఎవరికి ఊరికే రామావా. హైదరాబాద్ కామారెడ్డి వెళ్ళి మనీ వే చేసుకున్న బదులు ఈ హాస్పిటల్కి వచ్చి వీళ్ళిచ్చే ఆఫర్ అయితే వినియోగించుకోండి. సో మన పేజీని ఫాలో అయ్యి ఉంటే మెడికల్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇప్పుడే ఫాలో కొట్టేసి. ఇక లేట్ అయితే మావా, ఈ వీడియోనైతే చిన్నపిల్లలు ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో రిలేటివ్స్ లో వాళ్ళకైతే పక్కా చూపెట్టు. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్స్ కి అయితే ఫోన్ కూడా. ఇక వీళ్ళ అడ్రస్ వచ్చేసి మన రామాయంపేటలో స్వామి వివేకానంద స్టాచ్యూ నుంచి సాయికృష్ణ హాస్పిటల్ కు వెళ్లే తోవల సాయికృష్ణ హాస్పిటల్ గేట్ ముందు నుంచి రైట్ సైడ్ తీసుకుంటే త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ లైన బంగారం లెక్క కనిపిస్తుంది, శ్రీ రాజరాజేశ్వర చిల్డ్రన్స్ హాస్పిటల్ అని. Do visit and follow for more videos మావా. ఉంటా మరి, బాయ్.